శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము అధ్యాయము 1. చరితామృత రచయిత శంకరభట్టు వ్యాఘ్రేశ్వర శర్మల వృత్తాంతం. శ్రీ మహాగణాధిపతికి, శ్రీ మహాసరస్వతికి, అస్మద్గురు పరంపరకు, శ్రీకృష్ణ భగవానునికి, సమస్త దేవీ దేవతాగణములకు ప్రణమాంజలులు సమర్పించి శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ దత్తప్రభువు యొక్క నవావతారణ వైభవమును వర్ణింపదల్చినాను. శ్రీ దత్తాత్రేయుడు అతి ప్రాచీనుడు, నిత్యనూతనుడు. శ్రీ దత్తాత్రేయుల వారు ఈ కలియుగంలో ఆంధ్రదేశమునందలి గోదావరి ప్రాంత ప్రదేశమైన శ్రీ పీఠికాపురమను గ్రామమునందు శ్రీపాద శ్రీవల్లభుడు అను నామంతో అవతరించిరి. వారి దివ్య చరిత్రను, దివ్యలీలా వైభవమును వర్ణించుటకు మహామహా పండితులకే అసాధ్యం. అటువంటిది ఎంతమాత్రము విద్యాగంధము లేని అల్పజ్ఞుణ్ణి అయినా నేను వారి చరిత్రను వర్ణించుటకు పూనుకొనుట కేవలం వారి సంకల్పం, దైవాజ్ఞ, వారి దివ్య ఆశీస్సుల వలనే అని సర్వజనులకు వినయపూర్వకంగా తెలియచేసుకొనుచున్నాను. నా పేరు శంకరభట్టు. నేను కర్ణాటక దేశస్థుడను, స్మార్తుడను, భారద్వాజ గోత్రోద్భవుడను. శ్రీకృష్ణ భగవానుని దర్శనార్థం నేను ఉడుపి క్షేత్రమునకు వెళ్ళి తిని. అచట బాలకృష్ణుడు నెమలిపించంతో ముగ్ధ మనోహరంగా దర్శనమిచ్చి కన్యాకుమారిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దర్శనార్థం పోవలసిందని నన్ను ఆజ్ఞాపించెను. నేను కన్యాకుమారిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించి తిని. సాగరత్రయ సంగమ ప్రదేశమున పుణ్యస్నానములు చేసి తిని. ఒకరోజు మంగళవారం శ్రీదేవి దర్శనార్థం గుడిలో ప్రవేశించి తిని. పూజారి నిష్టగా దేవికి పూజ చేయుచుండెను. అతడు నా చేతిలోని ఎర్ర రంగు గల పుష్పములను గ్రహించి పూజ చేయుచుండగా అమ్మ నా వైపు కరుణాపూరిత దృష్టితో చూచు, శంకరా, నీ హృదయం నందుగల పవిత్ర భక్తికి సంతసించి తిని. నీవు కురువపురంనకు పోయి అందుగల శ్రీపాద శ్రీవల్లభులు వారిని దర్శించి జన్మ సార్థక్యమును పొందుము. శ్రీపాద శ్రీవల్లభుల వారి దర్శన మాత్రముననే నీ మనస్సుకు, ఆత్మకు, సర్వేంద్రియములకు అనిర్వచనీయమైన అనుభవము కలుగుతుంది అని చెప్పెను. నేను అమ్మ అనుగ్రహమును పొంది పుణ్యధామము నుండి ప్రయాణమును సాగించుచు స్వల్ప దూరంలో ఉన్న మరుత్వమలై అను గ్రామమునకు వచ్చి తిని. శ్రీ హనుమంతుడు సంజీవిని పర్వతమును తిరిగి హిమాలయములకు తీసుకొని పోయినప్పుడు దానిలో నుంచి ఒక ముక్క జారి కింద పడిందని, దానినే మరుత్వమలై అని పిలుస్తారని తెలుసుకుంటుని.
మరుత్వమలై గ్రామమునందు కల ఆ కొండ చూడచక్కనైనది. దానిలో కొన్ని గుహలు కలవు. ఆ ప్రదేశమే సిద్ధపురుషులు అదృశ్య రూపంన తపస్సు చేసుకొను పర్వత భూమి అని తెలుసుకొంటిని. నా అదృష్టరేఖ బాగున్న ఎడల ఏ మహాపురుషులనైనా దర్శింపలేకపోవుడునా అని ఆ గుహలందు చూచుచుంటిని. ఒక గుహ ద్వారం వద్ద మాత్రం ఒక పెద్ద పులి నిలబడియుంది. నాకు సర్వాంగములయందు వణుకు దడ పుట్టినవి. భయవిహ్వలుడనైన నేను ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభ దత్తప్రభు అని బిగ్గరగా అరిచితిని. ఆ పెద్ద పులి సాధు జంతువుల వలె నిశ్చలంగా ఉండెను. ఆ గుహ నుండి ఒక వృద్ధ తపస్వి బయటకు వచ్చెను. మరుత్వమలై ప్రాంతమంతయు ఒక్కసారిగా శ్రీపాద శ్రీవల్లభ నామము ప్రతిధ్వనించినది. అంతటా ఆ వృద్ధ తపస్వి, నాయనా, నీవు ధన్యుడవు. శ్రీదత్త ప్రభువు ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ నామమున అవతరించినారని మహాసిద్ధపురుషులకు, మహాయోగులకు, జ్ఞానులకు, నిర్వికల్ప సమాధి స్థితి యందుండు పరమహంసలకు మాత్రమే వేద్యము. నీవు అదృష్టవంతుడవు కావుననే ఇచ్చటకు రాగలిగితివి. ఇది తపోభూమి, సిద్ధభూమి. నీ కోరిక సిద్ధించును. నీకు తప్పక శ్రీవల్లభుల దర్శన భాగ్యము కలుగును. ఈ గుహద్వారం వద్ద ఉన్న ఈ పెద్ద పులి ఒక జ్ఞాని. ఈ జ్ఞానికి నమస్కరింపుము అని చెప్పెను. అంతటా నేను పెద్ద పులి రూపంలో ఉన్న ఆ జ్ఞానికి నమస్కరించి తిని. వెంటనే ఆ పెద్ద పులి ఓంకారమును చేసినది. ఆ ధ్వనికి మొత్తం మరుత్వమలై అంతయు ప్రతిధ్వనించినది. సుశ్రావ్యముగా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని ఆలాపించినది. నేను ఈ వింత దృశ్యమును పరికించుచుంటిని. పెద్దపులి యొక్క రూపం నందలి అణువులన్నీయు విఘటనం చెంది దాని నుండి కాంతిమయ దివ్య దేహధారి అయిన ఒక పురుషుడు అభివ్యక్తుడయ్యెను. ఆ దివ్య పురుషుడు వృద్ధ తపస్వికి నమస్కరించి ఆకాశ మార్గమున కాంతిదేహంతో వెడలిపోయెను. నా ఎదుట ఉన్న వృద్ధ తపస్వి మందహాసం చేసెను. నన్ను గుహలోనికి రమ్మని ఆహ్వానించెను. నేను మౌనంగా గుహలోనికి ప్రవేశించి తిని. వృద్ధ తపస్వి నేత్రయుగ్మం నుండి కరుణారసము ప్రవహించుచుండెను. కేవలం తన సంకల్ప ప్రభావంచే అతడు అగ్నిని సృజించెను. ఆ దివ్యాగ్నిలో హుతము చేయుటకు కావలసిన పవిత్ర ద్రవ్యములను, కొన్ని మధుర పదార్థములను, పండ్లను సృజించెను. వైదిక మంత్రోచ్చారణ చేయుచు అతడు ఆ పదార్థములను ఆ దివ్యాగ్నిలో హుతము చేసెను. ఆ వృద్ధ తపస్వి లోకంలో యజ్ఞ యాగాది సత్కర్మలన్నీయు లుప్తమైపోవుచున్నవి. పంచభూతముల వలన లబ్ధి పొందిన మానవుడు పంచభూతాత్మకమైన దైవమును విస్మరించుచున్నాడు. దేవతాప్రీతికరమగు యజ్ఞములు చేయవలెను. యజ్ఞముల వలన దేవతలు సంతృప్తి చెందెదురు. వారి అనుగ్రహం వలన ప్రకృతి అనుకూలించును. ప్రకృతిలోని ఏ శక్తి విజృంభించినను మానవుడు మానజాలడు. ప్రకృతి శక్తులను శాంతింపచేయకున్న అరిష్టములు సంభవించును. మానవుడు ధర్మ మార్గమును విడనాడిన ఎడల ప్రకృతి శక్తుల వలన ఉపద్రవములు కలుగుచుంటాయి. లోకహితార్థం నేను ఈ యజ్ఞంను చేసి తిని. యజనమనగా కలయిక. అదృష్టవశమున నీవు ఈ యజ్ఞమును చూసావు. యజ్ఞఫలముగా నీకు శ్రీ దత్తావతారులైన శ్రీపాద శ్రీవల్లభ దర్శనము కలుగును. ఇది చాలా అలభ్యయోగము. అనేక జన్మల నుండి చేసుకున్న పుణ్యమంతయును ఒక్కసారిగా ఫలితమివ్వనారంభించి ఇటువంటి అలభ్య యోగమును కలిగించును అని వచించెను. నేను ఆ మహాపురుషునికి నమస్కరించి, సిద్ధవరేణ్య, నేను పండితుడను కాను, యోగిని కాను, సాధకుడను కాను, అల్పజ్ఞుడను. నాయందు పరిపూర్ణ కటాక్షం ఉంచి నాకు గల సందేహముల నివృత్తి చేయవలసినదని కోరితిని. అందులకు ఆ వృద్ధ తపస్వి సమ్మతించిరి. అంతటా నేను, సిద్ధవరేణ్య, నేను శ్రీ కన్యకా పరమేశ్వరి మాత దర్శనం చేసుకున్నప్పుడు అంబ నన్ను శ్రీపాద శ్రీవల్లభుల దర్శనం కొరకు కురువపురం వెళ్ళమని చెప్పింది. ఇక్కడ తమ దర్శనము, వ్యాఘ్ర రూపంలో ఉన్న మహాత్ముల వారి దర్శనము కలిగింది. ఇంతకు వ్యాఘ్రరూప మహాత్ములు ఎవరు? అసలు శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? ఈ నా సంశయములకు ఉత్తరముసంగి నన్ను ధన్యులను చేయవలసిందిగా ప్రార్థించుచున్నాను. ఆ వృద్ధ తపస్వి ఇలా చెప్పనారంభించెను. నాయన, ఆంధ్రప్రదేశమునందు గోదావరి మండలమందు అత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపురం గ్రామమునందు శ్రోత్రియమైన కాశ్యప గోత్రం నందు ఒక బ్రాహ్మణుడు జన్మించెను. అతనికి తల్లిదండ్రులు వ్యాఘ్రేశ్వర శర్మ అని నామకరణము చేశారు. తండ్రి మహాపండితుడైనను అతడు మాత్రం పరమశుంఠ అయ్యెను. విద్యాభ్యాసం ఎంతకాలము చేసినా సంధ్యావందనం కూడా చేయజాలడయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ అహంబో అభివాయి అని మాత్రం అనుచుండెను. తోటివారి పలుకు సూటిపోటి మాటలకు అతడు కలత చెందెను. తల్లిదండ్రుల అనాదరణ కూడా ఎక్కువాయెను. హిమాలయములందు మహాతపస్సులు ఉందరని, వారి కరుణా కటాక్షంచే ఆత్మజ్ఞానము సిద్ధించుననియు అతడు వినుచున్నాడు. తిలదానములు పట్టుటకును అభావమేర్పడినప్పుడు అబ్ధీకములు పోవుటకును తప్ప ఎవరునూ అతనిని పిలువకపోవట వలన అతనిలో ఆత్మన్యూనతాభావం ఏర్పడెను. ఒకానొక బ్రహ్మీ ముహూర్తంన అతనికి స్వప్న దర్శనమైనది. ఆ స్వప్నమందు దివ్యమైన కాంతితో విరాజిల్లుతున్న ఒక దివ్య శిశువు కనిపించెను. ఆ శిశువు నభోమండలం నుండి భూమి మీదికి దిగివచ్చుచుండెను. వాని శ్రీచరణములు భూమిని తాకగానే ఈ భూమండలం దివ్యకాంతితో నిండిపోయెను.
ఆ దివ్య శిశువు వ్యాఘ్రేశ్వర శర్మ వైపునకు నెమ్మదిగా అడుగులు వేచుచూ వచ్చి, నేనుండగా నీకు భయమెందుకు? ఈ గ్రామంనకు నాకు రుణానుబంధం కలదు. రుణానుబంధం లేనిదే శునకమైనను మన వద్దకు రాజాలదు. నీవు హిమాలయ ప్రాంతమైన బదరికారణ్యమునకు పొమ్ము, నీకు శుభమగును అని పలికి అంతర్ధానమయ్యెను. వ్యాఘ్రేశ్వర శర్మ బదరీకారణ్యమునకు చేరెను. మార్గమధ్యమున అతనికి అయాచితంగా భోజనం లభించుచుండెను. అయితే అతడు బయలుదేరినది మొదలు ఒక కుక్క అతనిని అనుసరించి వచ్చుచుండెను. కుక్కతో పాటు అతడు బదరీకారణ్యంలో సంచరించసాగెను. అతడు తన సంచారంలో ఊర్వశీకుండమున పుణ్యస్నానములు చేసెను. తనతో పాటు ఆ కుక్క కూడా పుణ్యస్నానములు చేసెను. అదే సమయమందు ఆ ప్రాంతంకు ఒక మహాత్ముడు తన శిష్యులతో ఊర్వశీకుండమునకు పుణ్యస్నానం నిమిత్తం వచ్చెను. వ్యాఘ్రేశ్వరుడు ఆ మహాత్ముని పాదపద్మములకు మొక్కి తనను శిష్యునిగా స్వీకరించవలసినదని ప్రార్థించెను. ఆ మహాత్ముడు దయతో అంగీకరించెను. ఆ మహాత్ముడు వ్యాఘ్రేశ్వరుణ్ణి శిష్యునిగా స్వీకరించిన తక్షణమే ఆ కుక్క అంతర్ధానమయ్యెను. ఆ మహాత్ముడు ఇలా చెప్పెను: వ్యాఘ్రేశ్వర, నీతో పాటు వచ్చిన ఆ శునకం నీ యొక్క పూర్వజన్మార్జిత పుణ్యస్వరూపము. కాలప్రబోధితుడవై నీవు ఇచ్చటకు రాగలిగితివి. ఊర్వశీకుండం నందు స్నానం ఆచరించగలిగితివి. నరనారాయణుల తపోభూమికి ఆకర్షింపబడితివి. ఇదంతయు శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం సుమా అని పలికెను. వ్యాఘ్రేశ్వరుడు, గురుదేవా, శ్రీపాద శ్రీవల్లభులు ఎవరు? వారికి నాయందు అనుగ్రహం ఎలా కలిగింది అని ప్రశ్నించెను. నాయన, శ్రీపాద శ్రీవల్లభులు సాక్షాత్తు దత్తప్రభువులు. త్రేతాయుగం నందు భరద్వాజుడనే మహర్షి సావిత్ర కాటక చయనము అను గొప్ప యజ్ఞమును శ్రీ పీఠికాపురం నందు నిర్వహించెను. దానికి శివపార్వతులను ఆహ్వానించెను. భరద్వాజునకు ఇచ్చిన వరం ప్రకారము భారద్వాజ గోత్రం నందు అనేక మంది మహాత్ములు, సిద్ధపురుషులు, జ్ఞానులు, యోగులు అవతరించినట్లును సావిత్రకాటక చయనము శ్రీపీఠికాపురమున జరిగినట్లును పైంగ్య బ్రాహ్మణమునందు చెప్పబడినది. దేశమునందలి ఇతరి భాగములందు లుప్తమైనను కల్కి అవతార భూమి అయిన శంబల గ్రామం నందు పైంగ్య బ్రాహ్మణమను సాంద్రసింధు వేదమును అతిభద్రంగా కాపాడబడి ఉన్నవి. కలియుగమంతమై సత్యయుగము వచ్చినప్పుడు శ్రీ దత్తావతారమూర్తి అయిన శ్రీపాద శ్రీవల్లభులు శ్రీ పీఠికాపురమునకు భౌతిక రూపంలో వచ్చెదరు. అనేక జన్మములలో చేసిన పాపములు క్షీణదశకు వచ్చినప్పుడు, పుణ్యకర్మలు ఫలితమనివ్వ ప్రారంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగును. దత్తభక్తిలో పరిపూర్ణత సిద్ధించినప్పుడు ఏ యుగమందైనా ఏ కాలమందైనా శ్రీపాద శ్రీవల్లభులు భౌతిక రూపంలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యమును ఇచ్చెదరు.
నీ పూర్వజన్మ పుణ్యకర్మ బలీయంగా ఉన్న కారణం చేతనే శ్రీపాద శ్రీవల్లభుల వారి అనుగ్రహం నీపైన కలిగింది. నేను నా గురుదేవులైన మహావతార బాబాజీ దర్శనార్థం పోవుచున్నాను. తిరిగి సంవత్సర కాలంనకు వచ్చెదను. మీరు మీకు నిర్ణయించబడిన గుహలలో క్రియాయోగం అభ్యసించుచు ఆత్మజ్ఞాన సిద్ధికి ప్రయత్నించవలెను అని శిష్యులను ఆదేశించి సంజీవనీ పర్వత ప్రాంతమైన ద్రోణగిరికి వెళ్ళిపోయెను. వ్యాఘ్రేశ్వర శర్మ కూడా తనకు నిర్ణయించబడిన గుహలో కూర్చొనెను. గురుదేవులు బోధించిన క్రియాయోగ పద్ధతులు కాని ఆత్మజ్ఞాన ప్రబోధకములైన మాటలు కాని అతనికి అర్థం కాలేదు. అతడు ఈ విధంగా ఆలోచించసాగెను. గురుదేవులు నన్ను ప్రేమతో ఒరే వ్యాఘ్రమా అని పిలిచేటివారు. నా యొక్క గురుబంధువులందరూనూ వ్యాఘ్రాజినంపై కూర్చొని ధ్యానం చేయుచున్నారు. వ్యాఘ్ర చర్మము ఎంత పవిత్రమైనప్పుడు, యోగికి ఎంతో లాభమును చేకూర్చినది అయినప్పుడు వ్యాఘ్రము ఎంత గొప్పది కావలెను. పైగా గురువులు ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించమన్నారు. ఆత్మ అనగా స్వకీయమని కూడా అర్థం. ఇతరులతో నాకేం పని? నా యొక్క పేరు వ్యాఘ్రేశ్వరుడు. కావున నా యొక్క ఆత్మ వ్యాఘ్రమే కావలెను. నేను ధ్యానం చేయవలసింది వ్యాఘ్రమునే. అదే నా యొక్క ఆత్మ. నేను వ్యాఘ్ర రూపమును పొందిన ఎడల ఆత్మజ్ఞానంను పొందినట్లే. సంవత్సర కాలం గడిచిపోయెను. గురుదేవులు ప్రతి గుహ వద్దకు వచ్చి శిష్యుల యొక్క యోగంలో వారు పొందిన అభివృద్ధిని గూర్చి పరిశీలించిరి. వ్యాఘ్రేశ్వరుని గుహ వద్ద వ్యాఘ్రేశ్వరుడు లేడు. ఆ గుహలో ఒక వ్యాఘ్రముండెను. శ్రీ గురుదేవులు యోగ దృష్టితో పరిశీలించారు. వ్యాఘ్రేశ్వరుడు తీవ్రంగా వ్యాఘ్ర రూపంనే ధ్యానం చేయుట వలన ఆ వ్యాఘ్ర రూపంను పొందినని గ్రహించారు. వాని నిష్కల్మష హృదయమునకు ఆత్మశుద్ధికి సంతసించిరి. వానిని ఆశీర్వదించి ఓంకారమును నేర్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను దానిని మంత్రంగా పల్లెవేయమని అన్నారు. వ్యాఘ్రేశ్వరుడు తాను పొందిన వ్యాఘ్రరూపంతోనే కుర్వపుర సమీపంనకు చేరుకొనెను. కుర్వపురంనకు చేరుకొనవలెనన్న జలమార్గమున పోవలెను. అప్పుడు కుర్వపురంనందు తన భక్తజన సందోహంతో ఉన్న శ్రీపాద శ్రీవల్లభుడు వారితో, నా పరమ భక్తుడు నన్ను పిలుచుచున్నాడు, నేను ఇప్పుడే తిరిగి వచ్చెదను అని పలుకుచు కాంతిమయ శరీరంలో నీటిపై నడవసాగిరి. శ్రీపాద శ్రీవల్లభుల వారు నీటిపై నడుచునప్పుడు వారు అడుగుపెట్టు ప్రతి చోట ఒక తామర పద్మం ఉదయించుచుండెను. వారు ఇవలి ఒడ్డునకు చేరి శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని అవిశ్రాంతముగా పఠించుచున్న వ్యాఘ్రేశ్వరుణ్ణి చూశారు.
వ్యాఘ్రేశ్వరుడు శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య శ్రీచరణములకు ప్రణమిల్లెను. శ్రీవల్లభులు ఆ వ్యాఘ్రముపై అధిరోహించి నీటి మీద తేలియాడుచు కుర్వపురమునకు చేరిరి. అందరూ ఆశ్చర్యచకితులై చూచుచుండిరి. దత్తపురాణమును అనుసరించి శ్రీ దత్తాత్రేయుల వారే ధర్మశాస్తగా అవతరించిరి. ధర్మశాస్త అనగా హరిహరసుతుడైన ఆ ప్రభువు అయ్యప్ప స్వామిగా అవతరించినప్పుడు దేవేంద్రుడు వ్యాఘ్ర రూపమును ధరించగా వ్యాఘ్రవాహనారూఢులై రాజధానికి వచ్చిరి. శ్రీవల్లభులు సాక్షాత్తు ధర్మశాస్తయే అని కొందరు భావించిరి. అంబ సింహవాహిని అయినట్లే వ్యాఘ్రవాహిని కూడా. కనుక శ్రీపాద శ్రీవల్లభులు జగన్మాత స్వరూపమని కొందరు భావించారు. శ్రీవల్లభులు కుర్వపురం చేరి వ్యాఘ్రం నుండి కిందికి దిగి రాగానే ఆ వ్యాఘ్రము అసువులు బాసింది. దాని నుండి దివ్యమైన కాంతితో ఒక మహాపురుషుడు బయల్వెడలెను. అతడు శ్రీవల్లభుల వారిని తమ పూర్వజన్మ రూపమైన వ్యాఘ్రం యొక్క చర్మమును వారి ఆసనంగా చేసుకొనవలసిందని ప్రార్థించెను. అందులకు శ్రీచరణులు అంగీకరించిరి. ప్రేమ పొంగులు వార శ్రీవల్లభులు, నాయనా వ్యాఘ్రేశ్వర, నీవు ఒకానొక జన్మమున మహాబలిష్ఠుడవైన పహిల్వానుగా ఉంటివి. ఆ జన్మలో పులులతో పోరాడుట, వాటిని క్రూరంగా హింసించుట, వాటిని బంధించి నిరాహారంగా ఉంచి ప్రజల వినోదార్థం ప్రదర్శనలు ఇప్పించుట మొదలైన క్రూర కర్మలను చేయుచుంటివి. నీవు మనుష్య జన్మ నెత్తినను అతి క్రూరంగా పులులను హింసించుట వలన కాలకర్మ కారణవశమున అనేక జన్మములలో నీవు జంతు జన్మలను పొందవలసి ఉన్నది. కానీ నా అనుగ్రహం వలన ఈ ఒకే ఒక జన్మలో వ్యాఘ్ర రూపంన ఆ దుష్కర్మ అంతయు హరింపచేసి తిని. చిరకాలం వ్యాఘ్రరూపంన ఉండుట వలన నీవు కోరుకున్న క్షణమున వ్యాఘ్రరూపం సిద్ధించునట్లు వరమును అనుగ్రహించుచుంటిని. హిమాలయములందు కొన్ని వందల సంవత్సరముల నుండి నా కోసమై తపమాచరించు అనేక సిద్ధపురుషుల దర్శనము ఆశీస్సులు నీవు పొందెదవు. యోగ మార్గమున నీవు ఉన్నతుడవై ప్రకాశించెదువు కాక అని ఆశీర్వదించారు. శంకరభట్టు ఇంతకు పూర్వం చూసింది సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరుణ్ణి. అతడు హిమాలయముల నందు ఉండెను. మహాయోగులు జన సంసర్గం నొల్లరు. అటువంటి వారికి సామాన్య జనుల వలన ఆటంకములు కలగకుండా ఇతడు వ్యాఘ్రరూపంన కాపలి కాయుచుండెను. మహాయోగులు పరస్పరము వర్తమానములను తెలియజేసుకొనుటకు భావప్రసార రూపమున వీలుండును. వారు తమ నిలువల నుండి బయటకు రావలసిన అవసరం కానీ వార్తాహరుల అవసరం కానీ లేదు. కానీ వినోదార్థం వ్యాఘ్రేశ్వరుని ద్వారా పరస్పరము వార్తలను పంపుకొందురు. ఇదంతయు శ్రీదత్త ప్రభువు లీల. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.